సినిమాల పరంగా ఎలాంటి ఒడిదుడుకులు లేని సినీ నటి samanthaకు వ్యక్తిగత జీవితంలో మాత్రం చాలా ఎదురుదెబ్బలే తగులుతున్నాయి. వివాహమై విడాకులు పొందిన ఆమెకు కొండా సురేఖ వ్యవహారం తలనొప్పిగా మారింది. ఈ క్రమంలోనే samantha అమ్మవారిని నమ్ముకున్నారు. ఈ వివాదం నేపథ్యంలో ఆమె దుర్గామాతకు పూజలు చేయడం చర్చనీయాంశంగా మారింది. samantha నాగచైతన్య విడాకుల ఇష్యూను మాజీ మంత్రి కేటీఆర్ కు ముడిపెడుతూ వివాదాస్పద కామెంట్స్ చేసిన తెలంగాణ మంత్రి కొండా సురేఖ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నారు. అయితే samantha గతంలోనే ఇదే తరహాలో అక్టోబర్ నెలలో వివాదాలు ఎదుర్కొన్నారు. ఈ నేపథ్యంలో samanthaను వదలని కష్టాలు కన్నీళ్ల గురించి మరిన్ని నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ samantha ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన చెన్నైలో జన్మించారు samantharuthprabhu. ఈమె నాన్నగారు తెలుగువారే. అప్పుడు మద్రాసి ప్రెసిడెన్సీలో ఉన్నప్పుడు వీరి తాతగారు అక్కడకు వెళ్లి సెటిల్ అయ్యారు. ఆ విధంగా వీరు తమిళులుగా ముద్ర పడిపోయారు. వీరి అమ్మగారు మలయాళం, కేరళలోని అడుప్పాజా జిల్లా. ఈమె ఆంగ్లో ఇండియన్. samantha చిన్నప్పుడు కొంత అల్లరిగాను కొంత కామ్గాను ఉండేవారట. Samantha Holy Anglo Indian higher secondary స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసంతో పాటు మాధ్యమిక విద్యాభ్యాసం కూడా చదువుకున్నారు. ఇంటర్ నుంచి స్టెల్లా మారిస్ కాలేజీలో కామర్స్ చదివారు. పని కోసం ఏదైనా జాబ్ చేయాలనుకున్నారు. ఆ విషయం తెలుసుకున్న తన ఫ్రెండ్ వెంకట్రామన్ అనే వ్యక్తి డెక్కన్ క్రానికల్లో మోడల్ కోసం అమ్మాయిలు కావాలను అని ఒక యాడ్ చూసి samanthaను ట్రై చేయమన్నారు. మొదట samantha గారు సంశయించిన తర్వాత మోడలింగ్ చేస్తే బాగా డబ్బులిస్తారని తెలిసి ఎలాగో జాబ్ చేయాలనుకుంటున్నాను కాబట్టి పాకెట్ మనీ కోసం మోడలింగ్ చేయడమే బెటర్ కదా అని ఆమె మోడలింగ్ చేయడానికి ఒప్పుకున్నారు. చెన్నైలో ఉన్న బట్టల షాపుకు ఎక్కువగా మోడలింగ్ చేసేవారట. తమన్నా, శ్రియా లాంటి హీరోయిన్ల పక్కన పది మంది జూనియర్ మోడళ్లు తను కూడా ఒకరిగా ఉండేవారు. అలా మోడలింగ్ చేస్తున్నప్పుడే samantha నటించిన కొన్ని మోడలింగ్ ఫొటోస్ చూసిన డైరెక్టర్ రవివర్మ అందరూ కొత్త వాళ్లతో తను తీయబోయే మాస్కో విలన్ కావేరి అనే సినిమా కోసం హీరోయిన్గా సెలెక్ట్ చేయడానికి ఏజెంట్ ద్వారా samanthaను తన ఆఫీస్కు పిలిపించుకొని ఆమెపై మేకప్ షూట్, ఫోటోషూట్ చేశాక ఆ సినిమాలోని కొన్ని డైలాగ్స్ తో ఆడిషన్స్ కూడా నిర్వహించి హీరోయిన్గా సెలెక్ట్ చేశారు. హీరోగా రాహుల్ రవీంద్రను ఓకే చేశారు. ఆ విధంగా రెండు వేల ఏడు ఆగస్టులో మొదలైన ఈ సినిమా కొన్ని కారణాల వల్ల మధ్యలోనే ఆగిపోయింది. దాంతో samantha మళ్ళీ మోడలింగ్ చేయడం మొదలుపెట్టారు. అలా రెండవసారి మళ్ళీ మోడలింగ్ చేస్తున్నప్పుడు మళ్ళీ ఈసారి గౌతమ్ మీనన్ గారు చూసి తను తెలుగులో తీయబోయే సినిమాలో హీరోయిన్ కోసం samanthaని తన ఆఫీస్కు రమ్మని చెప్పారు. కథకు తగిన హీరోయిన్ దొరికిందని వెంటనే samanthaను సెలెక్ట్ చేశారు. వెంటనే ఆమెకు కూడా ఫోన్ చేసి విషయం చెప్పారు. అసలు సెలెక్టే అవ్వనని అనుకున్న samantha వారు ఫోన్ చేసి చెప్పినా కూడా నమ్మలేదు. ఆఫీస్కు వెళ్లి కన్ఫర్మ్ చేసుకున్నారట. ఆ విధంగా తన రెండవ సినిమా ఏమాయ చేసావే అగ్రిమెంట్ పేపర్లపై సంతకం చేసింది. గౌతమ్ మీనన్ గారు అప్పటికే ఇదే కథతో తమిళంలో కూడా సింబు త్రిషలతో షూట్ చేశారు. అక్కడ ఎన్నవాంటి వరువాయి పేరుతో షూటింగ్ మొదలుపెట్టారు. తెలుగులో కూడా స్ట్రైట్ గా తీయాలని నాగ చైతన్యను ఓకే చేశారు.
తెలుగులో రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి సమంతపై మేడపైకి చేయి చూపించే షాట్ తీశారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే చైతన్య సమంతల మధ్య ఇద్దరు లవ్లో పడ్డారు. అయితే ఈ సినిమా రిలీజ్ అవ్వకముందే ఫిబ్రవరి పంతొమ్మిదిన సమంతను బృందావనం సినిమాలో సెకండ్ హీరోయిన్ కోసం దిల్ రాజు గారు సెలెక్ట్ చేశారు. ఫిబ్రవరి ఇరవై ఆరున విడుదలైన ఏమాయ చేసావే సినిమాలో samantha తన నటనతో ప్రేక్షకులను మాయ చేసిందని చెప్పాలి. సినిమా మొదటి రోజు నుంచి కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. రాజమౌళి గారి ఈగా సినిమా ఆఫర్ వచ్చింది. ఈగా సినిమా ఒప్పుకొని షూటింగ్లో పాల్గొంటే గ్రాఫిక్కి అనుగుణంగా హైలైట్స్ వాడడంతో మళ్లీ స్కిన్ డిసీజ్ వచ్చింది. అయినా సరే ఆ బాధని ఆమె భరిస్తూనే ఈగా సినిమాను పూర్తి చేశారు. రెండు వేల పన్నెండు జూలైలో వచ్చిన ఈగా తమిళంలోనూ నానియు పేరుతో హిందీలోనూ రిలీజ్ చేశారు. అన్ని చోట్ల సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. కథంతా samantha భుజాలపైనే ఉండడంతో ఆమెకు మంచి పేరు వచ్చింది. హీరోలకు ఇలాంటి కథ దొరకడం అరుదనే చెప్పాలి. ఆ తర్వాత అత్తారింటికి దారేది, రామయ్య వస్తావయ్య, మనం, ఆటోనగర్ సూర్యలు సినిమా అవకాశాలు వచ్చాయి. మనం చేస్తున్నప్పుడే వీరిద్దరి లవ్ గురించి నాగార్జున గారికి చెప్పారట. రెండు వేల పదిహేడు జనవరిలో నాగ చైతన్యతో ఎంగేజ్మెంట్ చేసుకుని అదే సంవత్సరం అక్టోబర్ ఆరున గోవాలో కేవలం అక్కినేని వారి బంధువులు, samantha బంధువుల సమక్షంలో హిందూ సాంప్రదాయం ప్రకారం వివాహం చేసుకున్నారు. అయితే అనూహ్యంగా రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ రెండున నాగ చైతన్య గారు, samantha గారు, నాగార్జున గారు సోషల్ మీడియా వేదికగా చైతన్య గారు, samantha గారు భార్యాభర్తలుగా విడిపోతున్న విషయాన్ని ప్రకటించి అబద్ధాలనుకున్న వార్తల్ని నిజమని ధృవీకరించారు. సీనియర్ హీరోయిన్ సమంతను గత కొన్నాళ్లుగా వివాదాలు వీడటం లేదు. తాజాగా తెలంగాణ మంత్రి కొండా సురేఖ samantha నాగచైతన్య విడాకులకు కేటీఆర్ కారణమంటూ కామెంట్స్ చేయడం తీవ్ర దుమారం రేపింది. అయితే తన విడాకుల విషయం ఎవరి ప్రమేయం లేదని samantha క్లారిటీ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఒకటిలో నాగచైతన్యతో విడాకులు తీసుకున్న samantha ఆ తర్వాత అనారోగ్య సమస్యలు, వివాదాలతో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఒకానొక దశలో ప్రశాంతత కోసం సద్గురు ఆశ్రమంలో కొన్ని రోజులు గడిపింది. విడాకుల తర్వాత ఏడాది వ్యవధిలోనే samantha తాను మయోసైటిస్ అనే వ్యాధి బారిన పడినట్లు ప్రకటించింది. ఆ మయోసైటిస్ నుంచి కోలుకోవడానికి సమంతకు చాలా రోజుల పాటు సినిమాలకు దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. మయోసైటిస్ నుంచి కోలుకున్న తర్వాత samantha వరుస సినిమాలు చేసింది. అందులో కొన్ని హిట్ అవ్వగా మరికొన్ని డిజాస్టర్లుగా మిగిలాయి. అయినప్పటికీ ఐఫా ఉత్సవం రెండు వేల ఇరవై నాలుగులో women of the year in India సినిమాను అవార్డును samantha సొంతం చేసుకోగలిగింది. ఇటీవల నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల నిశ్చితార్థం చేసుకోగా సమంతను మళ్లీ నెటిజన్స్ తెరపైకి తీసుకువచ్చారు. వారి విడాకుల గురించి ప్రస్తావిస్తూ సమంతను ట్రోల్ చేశారు. కానీ samantha మౌనంగా ఉండిపోయింది. మయోసైటిస్ తర్వాత samantha హెల్త్ తో పాటు ఫిట్నెస్ ను కూడా కాస్త దెబ్బతింది. దాంతో గత కొన్ని రోజులుగా సౌత్ సినిమాలకు దూరంగా ఉంటున్న samantha ఫిట్నెస్ ను పెంచుకునేందుకు జిమ్ లో శ్రమిస్తుంది. samantha గత ఏడేళ్ల నుంచి అక్టోబర్ సెంటిమెంట్ వెంటాడుతుంది. నాగచైతన్యను రెండు వేల పదిహేడు అక్టోబర్లో samantha పెళ్లి చేసుకోగా ఈ ఇద్దరు విడాకులు తీసుకుంది కూడా రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నెలలోనే కావడం గమనార్హం. రెండు వేల ఇరవై రెండున అక్టోబర్ నెలలో samantha మయోసైటిస్ బారిన పడినట్లు ప్రకటించింది. ఇక ఇప్పుడు samantha గురించి కొండా సురేఖ మాట్లాడిన వివాదాస్పద మాటలు కూడా అక్టోబర్ నెలలో కావడం గమనార్హం. ఇది కూడా samantha నాగచైతన్య విడిపోయిన అక్టోబర్ రెండవ తేదీనే కావడం యాదృచ్ఛికం. ఈ వ్యాఖ్యలపై samantha హుందాగానే స్పందించింది. నా విడాకులు వ్యక్తిగత విషయం, దాని గురించి ఊహాగానాలు చేయడం మానుకోవాలని అభ్యర్థిస్తున్నా అంటూ రాసుకొచ్చారు. ఏది ఏమైనా samantha ఈ కష్టకాలంలో ఆమెకు ఎంతో మనోధైర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుడికి మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.